హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై అరవై ఒక భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. సాయంత్రం రాజ్ ఇంటికి వచ్చే సమయం అవుతుండగా స్నానం చేసి పసుపు పచ్చని సిల్కు చీరపై చిన్న చిన్న పింకు పూలతో పింక్ బ్లౌజ్తో ఉన్న చీర కట్టుకుని అందంగా తయారై జడ నిండా పూలు పెట్టుకుని రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంది సంఘమిత్ర. చూడముచ్చటగా ఉన్న కోడల్ని చూస్తూ వాడి కోసం ఎదురు చూస్తున్నావా అమ్మా? వచ్చినవాడు ఎక్కడికి వెళ్తాడు? నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో అని చెప్పింది సుగుణ. పర్లేదు అత్తమ్మా, ఇంతసేపు పడుకునేగా ఉన్నాను, నాకు కూడా బోర్ కొడుతుంది, ఇక్కడే ఉంటాను అంటూ వచ్చి హాల్లో కూర్చుంది సంఘమిత్ర. రోజు సాయంత్రం ఐదు గంటల కల్లా వచ్చేవాడు. అప్పటికి ఆరు దాటింది. ఎదురు చూస్తూనే ఉంది సంఘమిత్ర ఆ రోజు నుండి వారు మొదలుపెట్టబోయే కొత్త జీవితం కోసం. తను రాజ్ని ఎంతగా ప్రేమించింది మొత్తం ఆ రోజుకి చె ఆ రోజు రాజ్కి చెప్పేయాలని, ఆ తర్వాత రాజ్ కళ్ళల్లో కనిపించే ఆనందం చూడాలని చాలా ఆతృతగా ఉంది సంఘమిత్రకి. ఇంకొద్దాం సమయం గడిచాక వచ్చాడు రాజ్. గుమ్మంలో ఉండగానే పరుగున లేచి రాజ్కు ఎదురు వెళ్ళింది సంఘమిత్ర. కోడలి మొహంలోని సంతోషం చూసి వీళ్ళు ఎప్పుడూ ఇలాగే ఉండాలి అనుకుని వాళ్ళ వైపే చూస్తూ ఉంది సుగుణ. రాజ్కి ఎదురెళ్ళి గుమ్మంలో రాజ్ ఎదురుగా నిల్చుంది సంఘమిత్ర. రాజ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఆ కళ్ళల్లో కోటి కాంతుల వెలుగు కనిపిస్తుంది రాజ్కి. ఎక్కడ ఆ వెలుగు దూరం అయిపోతుందో అన్నట్లుగా చూస్తూ ఉన్నాడు. అలాగే సంఘమిత్ర కళ్ళల్లోకి చూస్తూ తన చూపును తిప్పుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు. రాజ్ చూపుల వెంటే పరిగెత్తిన సంఘమిత్ర చూపులు రాజ్ వెనక నిలబడి ఉన్న నందు దగ్గర ఆగిపోయాయి. కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది సంఘమిత్రకి. కళ్ళల్లో వేల కాంతులకు బదులు వేల ప్రశ్నలు కనిపించాయి రాజ్కి. అక్కడే అక్కడే అలాగే నిల్చున్న కోడల్ని చూస్తూ ఏమైందర్రా అక్కడే నిల్చున్నారే అంటూ వచ్చి నందును చూసిన సుగుణ మొహంలో కూడా రంగులు మారిపోయాయి. అంతకుముందు నందు ఫోటో చూసింది సుగుణ. ఇదే మొదటిసారి నేరుగా చూడడం. తన కొడుకు జీవితంలోని చీకటి రోజులకు కారణం ఆ నందు. అందుకే అంత తొందరగా మర్చిపోలేదు సుగుణ. అక్కడ ఉన్న నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఎలా ఉన్నావు సంఘమిత్ర అంటూ లోపలికి వచ్చింది నందు. నందు ఏమీ సంఘమిత్ర శత్రువు కాదు. ఆ విషయం గుర్తు తెచ్చుకుని బాగున్నా అక్క, నువ్వెలా ఉన్నావు అంటూ దగ్గరికి వెళ్ళింది సంఘమిత్ర. సుగుణ తనకేం పట్టనట్లు ఆ విషయంతో సంబంధం లేనట్టు అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. అది చూసి కొంచెం చిన్నబుచ్చుకుంది నందు. నందు మొహంలోని భావాలను గమనించిన సంఘమిత్ర రా అక్క అంటూ నందు చేయి పట్టుకుని హాల్లోకి తీసుకువచ్చి కూర్చోబెట్టింది. వాళ్ళ వెనకే వచ్చిన రాజ్ తమ గదిలోకి వెళ్ళాడు. రాజ్ వెళ్తున్నసేపు వెళుతున్నంతసేపు నందు చూపులు రాజ్పై, సంఘమిత్ర చూపులు నందుపై ఉన్నాయి. రాజ్ వెళ్ళాక సందర సంఘమిత్ర వైపు చూసింది నందు. నవ్వక తప్పదు అన్నట్లుగా ఒక నవ్వు నవ్వి టీ తెస్తాను ఉండు అక్క అంటూ లేవబోయింది సంఘమిత్ర. వద్దు సంఘమిత్ర, మేము బయట తాగి వచ్చాము. మధ్యాహ్నం భోజనం కూడా రాజ్తోనే చేశాను అని చెప్పింది నందు. కొంచెం విరక్తిగా నవ్వుతూ, ఇంటికి వచ్చి ఉండాల్సిందే కదా అక్క, ఇక్కడ భోజనం చేసేవారు కదా మొహమాటానికి అంది సంఘమిత్ర. నేను అడిగాను రాజ్ని నిన్ను చూడాలని, కానీ నువ్వు ఇంట్లో లేవని చెప్పాడు. ఇందాకే నేను బయలుదేరే ముందు మీ అమ్మకు కాల్ చేశాడు రాజ్. అప్పుడు ఆవిడ చెప్పారు నువ్వు ఇక్కడే ఉన్నావని. నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను అని చెప్పింది నందు. అయినా మీరు ఈ పెళ్ళి పెద్దవాళ్ళ కోసం చేసుకున్నారట కదా, మళ్ళీ తనే అంది నందిని. అలా అని ఎవరు చెప్పారక్క నీకు అడిగింది సంఘమిత్ర. ఎవరు చెప్తే ఏముందిలే, అదే నిజం కదా. అయినా నువ్వు ఇంతకు ముందే ఎవరినో ప్రేమించావు, అందులోనూ నువ్వు ఎంత సిన్సియరో నాకు తెలియదా చెప్తున్నప్పుడు ఎందుకో నందు మొహంలో సంతోషం. అది సంఘమిత్రకి నచ్చలేదు. ఆ విషయాన్ని పక్కకు తప్పించడానికి, అందరూ ఎలా ఉన్నారక్క? అదే మీ వారు బాబు అంట కదా, ఎలా ఉన్నారు? ఎప్పుడు వచ్చారు యుఎస్ నుండి అడిగింది సంఘమిత్ర నందినిని. నందు మొహం వాడిపోయింది వెంటనే. అప్పుడే అక్కడికి వచ్చాడు రాజ్. తర్వాత నేను చెప్తాలే మిత్ర, ఇప్పటికే ఆలస్యమైంది, నందురా నిన్ను ఇంటి దగ్గర దింపుతాను అంటూ బయటకు నడిచాడు రాజ్. రాజ్ మొహంలో కూడా అస్సలు సంతోషం లేదు. రాజ్ కోసం రెడీ అయ్యి ఇంతసేపు ఎదురు చూసిన సంఘమిత్ర జరుగుతున్న సంఘటనలతో నీరు గారిపోయింది. నందు సంఘమిత్రకి వెళ్ళొస్తా అని చెప్పి రాజ్ వెనకే బయటకు వెళ్ళింది. వాళ్ళు వెళ్ళిన వెంటనే అప్పటి వరకు లోపల నుండి వారి మాటలు విన్న సుగుణ బయటకి వచ్చింది. వాడు వెళ్ళి దింపి రావాలా? తను ఏమైనా చిన్నపిల్లనా? క్యాబ్ బుక్ చేయొచ్చుగా నిష్ఠూరమాడింది సుగుణ. ఏంటి అత్తమ్మ నువ్వు? నేను అలా మాట్లాడితే వాడు అలా కాదు అని సరిద్ది చెప్పాల్సింది పోయి నువ్వే అంటున్నావు చిన్నగా కోప్పడింది సంఘమిత్ర. లేదమ్మా, చిన్నపిల్లవు, నీకు తెలియదు.
ఆ పిల్ల వాడికి స్నేహితురాలు కాదు, ఇదివరకు ప్రేమించిన అమ్మాయి. వేరే పెళ్లి చేసుకోవడంలో తప్పు లేకపోవచ్చు, కానీ ఒక్కసారి జీవితం వేరే అయ్యాక మళ్ళీ ప్రేమించిన వాడిని కలవడం మాత్రం ముమ్మాటికి తప్పు అని అంది సుగుణ. ఇప్పుడు మా మధ్య గొడవలు ఉన్నాయి, మేము సంతోషంగా లేము అంటూ వాడి మనసు మార్చే అవకాశం ఉంది. ఎందుకైనా మంచిది, నువ్వు ఆ పిల్ల ఇక్కడ ఉన్నన్ని రోజులు వాడిని కనిపెట్టుకుని ఉండు అంటూ తోచిన సలహా ఇచ్చింది సుగుణ. అత్తమ్మ, మీ అబ్బాయి అలాంటి వాడు కాదు, ఎలాంటి పొరపాటు జరగదు, నాకు ఆ నమ్మకం ఉంది. ఒకవేళ అలా జరిగి ఆయన నందును కోరుకుంటే నేను ఆపను. బలవంతంగా ఏర్పడే సంబంధాలు ఎక్కువ కాలం నిలబడవు. అందుకే ఆయన ఇష్టం, నేను ఎలాంటి బలవంతం చేయను అని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది సంఘమిత్ర. అక్కడే నిలబడి ఆలోచనలో మునిగిపోయింది సుగుణ. లోపలికి వెళ్ళిన సంఘమిత్రలో సంఘర్షణ మొదలైంది. రాజ్ ఎందుకు అలా ఉన్నాడు? తన కుటుంబం గురించి అడిగితే నందు ఎందుకు అలా ఉండిపోయింది? ఒకవేళ అతనితో సర్దుకోలేకపోయిందా నందు? రాజ్ని మర్చిపోలేకపోయిందా? మరి వాళ్లకు బాబు అని ఇదివరకు విన్నా కదా. నేను నా జీవితాన్ని సంతోషంగా గడపాలి అనుకున్న ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుని కళ్ళ నిండా నీళ్లు నింపుకుంది సంఘమిత్ర. వెళ్ళి అద్దం ముందు నిలుచుని చూసుకుంటూ ఉంది. ఈ జీవితంలో రాజ్తో సంతోషంగా ఉండే రోజులు ఉంటాయా అసలు అనుకుని జడలో పూలు తీయబోయింది. అప్పుడే తలుపు తీసుకుని లోపలికి వచ్చాడు రాజ్. సంఘమిత్రని అలా చూసి కళ్ళ నిండా నింపుకుంటూ ఉన్నాడు. రాజ్ని ఒకసారి చూసి మళ్ళీ అటువైపుకు తిరిగి జడలో పూలు తీయబోయింది. ఎందుకు తీస్తున్నావు మిత్ర, ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఈరోజు అన్నాడు రాజ్. హో, ఈయన నన్ను చూశాడా, కనీసం నాకు అలా అనిపించలేదు అనుకుని పూల మీద నుండి చేతులు తీసి భుజంపై ఉన్న చీర పిన్ తొలగించింది. అలా చేయడంతో పైట కిందికి జారిపోయింది. వెంటనే రాజ్ ఒక్క అడుగులో సంఘమిత్రని చేరుకొని వెనక నుండి అల్లుకుపోయాడు, నడుము చుట్టూ చేతులు బిగించి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.